భీమిలి నియోజకవర్గంలో కాపునాడు వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాసరావుకు మద్దతిస్తామన్నారు విశాఖ కాపునాడు అధ్యక్షుడు తోట రాజీవ్. భీమిలి టీడీపీ అభ్యర్థి గంట శ్రీనివాసరావు కాపు ద్రోహి అని, రియల్ ఎస్టేట్ వ్యక్తులను ఎన్నికలకు వాడుకుంటున్నారని ఆరోపించారు. గంటా పోటీ చేసిన నియోజకవర్గంలో మళ్లీ పోటీ చేయరని, ఆయన ఏనాడు చట్టసభలకు వెళ్లింది లేదని, గంటాకు పొలిటికల్ బ్రోకర్ పదవి ఇవ్వాలని ఎద్దేవా చేశారు. టీడీపీకి గంటా వెన్నుపోటు పొడిచారని, ఆ పార్టీ నాయకులే ఆయనకు మద్దతు ఇవ్వట్లేదని చురకలంటించారు. టీడీపీలో గంటా చేష్టలు భరించలేక పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారన్నారు.
అనే కుట్రదారుడు ఎవరికీ అక్కర్లా. ఆ టీడీపీకి ఎంత కుట్రలు చేశాడో తెలుసు. రేపు పొద్దున ఆయనకి అవకాశం రాదు, కానీ ప్రభుత్వం ఫుల్ మెజారిటీతో వస్తుంది, కానీ లేకపోతే టీడీపీకి కూడా పెద్ద జల్ల అతనే చూపిస్తాడు. నలుగురిని మళ్ళీ కోటం వేసి బెదిరింపులు ఇవన్నీ మనం చూడంది ఏం కాదు, మనకు తెలియంది కూడా ఏం కాదు. మరి అలాంటి వ్యక్తికి మనం ఎంత దాకా మనం చేయొచ్చు అనేది ఈ ప్రజలే ఆలోచిస్తారు. సరైన గుణపాఠం తెలిపితే తెలియపరుస్తారు. అక్కడ మెజారిటీతో అవంతి శ్రీనివాసరావు గెలిపించి ఈరోజు ఆయనకి సెంటిమెంట్కి విరుద్ధంగా వచ్చినందుకు మరి అతను చేసిన అది మర్చిపోయి ఉంటారు ఈ 5 సంవత్సరాల్లో అనుకుని వచ్చాడో, కానీ ప్రజలు ఏది మర్చిపోలా. కార్యకర్తలు ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తారు. ఈరోజు ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు బాధపడలేకే మీ అందరికీ తెలుసు, బొద్దపు శ్రీనివాసు టీడీపీ మండల్ ప్రెసిడెంట్ కూడా భయపడిపోయి ఈడ అవినీతి అంతా నాకెక్కడ చుట్టుకుంటుందా అని చెప్పి ఈరోజు భయపడిపోయి బయటకు వచ్చేస్తాం జరిగింది. కానీ ఎందుకు భయపడ్డాడో కానీ ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇదే బాసట్లో అతి త్వరలో ప్రతి మండలం నుంచి ప్రతి వార్డుల నుంచి కూడా ఈరోజు అందరూ కూడా వైసీపీలో జాయిన్ అయిపోతున్నారు. గంటా శ్రీనివాసరావు అనే ఒక కుట్రదారుడు ఎవరికీ అక్కర్లా.